ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన నెంబర్ గురించి తెలుసుకుందాం. చాలామందికి ధనం కావాలి, అందులో ఆగిపోయిన ధనం, అనుకోకుండా ఇబ్బందులు, వాటి నుంచి సమస్యలు పెరగటం, దానివల్ల రోజురోజుకి ఆర్థిక అవసరాలు మారిపోవడం, దాంతోపాటు సమయానికి ధనం చేతికి అందకపోవడం, దానితో ఎక్కువగా కుటుంబం ఇబ్బంది పడుతూ ఉంటే ఈ నెంబర్ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. ఈ నెంబర్ మనకి అద్భుతమైన శక్తినిస్తుంది. అప్పటికప్పుడు అంటే ఇన్స్టెంట్గా మనకి ధనాన్ని రావడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ నెంబర్ని మనం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. ఒకటి గుర్తుంచుకోండి, ఈ నెంబర్ చేస్తున్నప్పుడు మనసులో మీరు నా పని పూర్తవుతుంది, నాకు ధనం వస్తుంది, నాకు నేను చేస్తున్నది ఏదైతే ఉందో దాని ద్వారా సంపాదన పెరుగుతుంది అని మనసులో అనుకుని ప్రయత్నం చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, నెంబర్ ఏంటో మీకు వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు నేను చెప్పేది ఏంటంటే, ఈ నెంబర్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. అనుకోకుండా ధనం వస్తుంది. అంటే మీరు చేస్తున్న పనుల్లో డబ్బు ఆగిపోయినా, మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ధనం హోల్డ్ అయిపోయినా, అనుకోకుండా మీకు మిత్రుల దగ్గర నుంచి డబ్బు రావాల్సింది కూడా ఆగిపోయినా, సహాయం చేస్తామని చెప్పి సహాయం చేయకపోయినా ఈ నెంబర్ని మీరు ప్రాక్టీస్ చేయవచ్చు. ఈ నెంబరు నేను చెప్తాను. ఈ నెంబర్ని 28 సార్లు రాయాలి. ముందు నెంబర్ చెప్తాను, 520741. ఇలా మీరు గ్యాప్ ఉండి రాసుకోవాలి. 520 741, 520 741. ఈ నెంబర్ని మీరు అనుకుంటూ ముందు మీరు ఈ నెంబర్ రాసే ముందు మీకు పని పూర్తవుతుంది, ధనం వస్తుంది, నేను చేస్తున్నది ఏదైతే పని ఉందో అది కంపల్సరిగా పూర్తవుతుంది, అవుతుంది, నాకు విజయం లభిస్తుంది, భగవంతుడు విజయాన్ని ప్రసాదిస్తాడు, ధనాన్ని ఇస్తాడు అని మీరు అనుకుంటూ చేయాలి. అలాగే మీరు భగవంతుడు మీకు ధనం ఇస్తున్నాడు అని ఊహించుకుంటూ మీరు భగవంతుడికి ధన్యవాదాలు తెలియచేయాలి. ఇలా ఒకటి చూడండి, 520 741. ఇలా మీరు ఈ నెంబర్ని 28 సార్లు రాయాలి. 28 టైమ్స్ ప్రతిసారి కూడా ఇలా కిందకు రాసుకుంటూ రావాలి, పక్కన రాయకూడదు. ఇలా ఒకదాని కింద ఒకటి ఇలా రాసుకుంటూ రావాలి.
520 741. చాలా అద్భుతమైన శక్తి కలిగిన నెంబర్ ఇది. ఆకస్మిక ధనప్రాప్తిని ఇస్తుంది. అలాగే మనసులో ఉన్న కోరికలు ఏదైతే ఉన్నాయో అవి, సమస్యలు మాత్రం చెప్పుకోవద్దు మీరు. నాకు పూర్తయిపోతుంది, భగవంతుడు నాకు ఆ సమస్య నుంచి బయటపడేస్తాడు, నాకు ధనం వస్తుంది, ధనం వస్తుందని మీరు సమయం ఉన్నప్పుడల్లా కూడా మీరు ఇలా ఒక బుక్ తీసుకోండి, వైట్ పేపర్ బుక్ తీసుకోండి. దాంట్లో ప్రతిసారి కూడా ఇలా 28 సార్లు రాయండి. ఉదయం సాయంత్రం ఎప్పుడైనా సరే ఇలా మీరు కోరిక చెప్పుకొని ఆ పని పూర్తవుతుంది, సమస్య కాదు, కోరిక చెప్పుకొని నాకు ధనం వస్తుంది, నాకు ధనం వస్తుంది, నాకు ఇది కావాలి, ఇది వస్తుంది, నాకు వస్తుంది, వస్తుంది అని భావిస్తూ మీరు ప్రాక్టీస్ చేయండి, అనుకుంటూ చేయండి. 520 4 741, 520 741, 520 741. ఇది మీకు చూపించడం కోసం నేను రాస్తున్నాను. ఇలా 28 టైమ్స్ రాసుకోవాలి. ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు, ఏదైనా వాడవచ్చు. పేపర్ మాత్రం వైట్ పేపర్ వాడండి. నమ్మి చేయండి, 100కు 100% ఫలితాన్ని ఈ నెంబర్ ఇస్తుంది. చాలా శక్తివంతమైన నెంబరు. ఆకస్మిక ధనప్రాప్తి కోసం ధనాన్ని, హోల్డ్ అయిన ధనాన్ని, అంటే మనం ఎవరి దగ్గర ఇచ్చిన ధనం ఆగిపోయినా, ఇస్తా అన్న ధనం ఆగిపోయినా మీరు ఈ నెంబర్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఫలితం వచ్చి తీరుతుంది. మీరు పరిపూర్ణ నమ్మకంతో, విశ్వాసంతో పని అవుతుందని మాత్రం ప్రయత్నం చేయండి. అలా నమ్మకోలేని వారు పొరపాటుని వీటిని ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే వీటిలో ఎనర్జీ ఉంటుంది. ఎనర్జీని మీరు సద్వినియోగం చేసుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఎవరైనా చేయవచ్చు. ఎటువంటి ఆహార నియమావళి కానీ మిగతా ఏమీ లేవు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.